చిన్న స్పూన్. సరిగా ఉన్నాయి ఇంకా మళ్ళీ మీదైతే ఇబ్బంది అవుతుంది మాకు. రికార్డ్ నడుస్తున్నది ఇది. ఇంకోటి మనకు వేరేది ఫోర్ జీ నడుస్తుందా?
వచ్చింది వచ్చింది, ఆన్లైన్ నడుస్తుంది. ఆన్లైన్ ఓకేనా? ఆన్లైన్ నడుస్తుంది.
నడుస్తుందా అది?
హెల్మెట్ అది
చేది.
మరి ఎటువంటి దుర్గమ్మ పేరు మీద బోనం చేపిస్తున్న భక్తులే.
ముఖ్యంగా మన ప్రియతమ నాయకులు జగ్గారెడ్డి అన్న గారికి ఒకసారి. మా జగ్గారెడ్డికి చల్లగా చూడు ఎల్లమ్మో ఎల్లమ్మ, ఎల్లమ్మో ఎల్లమ్మ, జగ్గారెడ్డికి చల్లగా చూడు ఎల్లమ్మో ఎల్లమ్మ, చూడేసార్లు ముద్దవే ఎల్లమ్మ. అయితే మన జగ్గారెడ్డిని చల్లగుంటే పిల్ల జల్ల చల్లగున్నట్టే. మాతాళమ్మ అన్న పూజలు చూడేవో మాతాళమ్మ.
గ్రామమునందు నా బొడ్డు రాయిని ఎందుకు లేపట్లేదు మీరు? పది శక్తిని అమ్మవారిని నేను కనిపించట్లేదా మీకు?
గీ ఫోటోలు ఎట్లా తీస్తాడు
మాట ఇస్తున్నావా?
అన్నా?
పచ్చని బండారు ఏదిరా?
పడతాను నా
ఏ రాజ్యం ఏలిపిస్తా నేను. మరి కాలికి ముళ్ళు నాటనీయకుండా మాటిస్తున్నా నేను. బండారు పచ్చకాయల మాటిస్తున్నా, మాటిస్తున్నా చూడదేప్పా.
ఎట్లా పోవాలి అక్కడ పోదామంటే? ఇగో ఇక్కడ ఒకరి చేతులు ఇక్కడ.
ఆడి తప్పని పలికి వంకన అమ్మవారిని అఖిలాండ బ్రహ్మాండ సృష్టి నేల మూల కడతని అవాకండ జ్యోతిని నేను మాటిస్తున్న బండారితోటి పచ్చకాయలతోటి మాటిస్తున్న. గ్రామ పెద్దలు బండారు పచ్చకాయలు పట్టుకోండి. మాటిస్తున్న మళ్ళీ ఏడాది కల్లా మీరు మీరు కోరుకున్న కోరికలన్నీ కొంగు బంగారం వేస్తా. వారి కాలికి ముళ్ళు నాటని.
గెలిపిస్తా పోరా. మళ్ళీ ఆడికల్లా గ్రామమునందు అయిపోతలింగ నా ఒడ్డు రాయి పండగ నాది ఘనంగా జరపాలి. అర్థమవుతుందా? మాటిస్తున్న గెలిపిస్తా పో. పదివేలు.
పది రోజుల నుంచి మొదలుకొని ఈ రోజు సకల కులాల జాతర సమాప్తం కాబోతున్నది. ఇందులో మా నాయకుడు జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో సకల కులాల బోనాలు తీయడం జరిగింది. మరి మరి ఈ కార్యక్రమంలో ప్రతిసారి మన ప్రతిసారి మన దగ్గరికి వచ్చే శివశక్తి నిశాక్రాంతి పాల్గొని అమ్మవారి ఆశీర్వాదం ఇవ్వడం జరిగింది. సంగారెడ్డి పట్టణ ప్రజలు, నియోజక నియోజక ప్రజలందరూ కూడా సుఖశాంతులు ఉండాలని చెప్పి కోరడం జరిగింది. జై దుర్గామాత.
పది సంవత్సరాల నుంచి జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ బోనాలు జరుగుతున్నాయి. నన్ను ఇక్కడ పిలవడం జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి అమ్మవారికి మనస్ఫూర్తిగా బోనాలు సమర్పించాము. అలాగే ప్రజలందరూ కూడా ఎంతో మంచిగా సహకరించి అమ్మవారికి బోనం సమర్పించారు. ఆ ఈ గ్రామ ప్రజలందరికీ నా ఆశీర్వాదం ఎప్పుడు ఉంటుందని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. వర్షాలు బాగా పడి పంటలు బాగా పండాలి అని చెప్పి కోరుకుంటున్నాం. పిల్ల జల్ల ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్న బోనాలకి ఐదోసారి చాలా సంతోషంగా అనిపిస్తుంది. బోలో దుర్గా భవాని మాతాకి జై.